నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అలాగే మనం స్కూల్స్ దగ్గర చూసుకున్నా సరే, వీధుల్లో చూసుకున్నా సరే, అలాగే కువైట్లోని రహదారులపైన కానీ, అలాగే ముఖ్యంగా సిగ్నల్స్ వద్ద కానీ, దువార్ల వద్ద మనం చూసుకుంటే ఐస్ క్రీమ్ బండ్లు అనేవి అయితే ఉండేవి. ఐస్ క్రీమ్ బండ్లు ఏవైతే ఉన్నాయో అవి కనపడుతూ ఉండేవి. ఎవరైనా పిల్లలు కానీ, పెద్దోళ్ళు కానీ, ప్రవాసులు కానీ కొనుగోలు చేసేవారు. ప్రస్తుతం జనవరి ఒకటి ఈ రోజు నుంచి ఆ యొక్క ఐస్ క్రీమ్ బండ్ల పైన నిషేధం విధిస్తూ ఉన్నామని చెప్పి కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే వివరాల్లోకి వెళితే కువైట్లోని వీధుల్లో ఐస్ క్రీమ్ అమ్మకాలను నిరోధించడానికి కొత్త సంవత్సరం ప్రారంభం నుంచి Kuwait Municipality, Public Authority for Food and Nutrition మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ద్వారా కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించబడతాయని చెప్పి అధికారులు వెల్లడించారు. అలాగే ఈ యొక్క ఐస్ క్రీమ్ బండ్లను నమ్ముకొని కువైట్లో దాదాపు పదివేల మంది ప్రవాసులు జీవనం కొనసాగిస్తూ ఉన్నారని చెప్పి, అలాగే ఆ యొక్క ఐస్ క్రీమ్ బండ్ల పైన నిషేధాన్ని ఎత్తివేయాలని చెప్పేసి చాలా మంది కోరుతూ ఉన్నారు. ఒకవేళ మీరు నిషేధం ఎత్తివేయకుంటే కానీ పదివేల మంది ప్రవాసులు తమ యొక్క జీవనాన్ని మరియు అలాగే వాళ్ళ యొక్క బ్రతుకు తెరువును కోల్పోతారని చెప్పి కోరుతూ ఉన్నారు. మరి కువైట్ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. అలాగే ఈ యొక్క ఐస్ క్రీమ్ బండ్ల పైన నిషేధానికి గల కారణాలను వెల్లడించలేదు. రాబోయే రోజుల్లో వెల్లడించే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.